అంటే కానీ రాఘవేంద్ర రెడ్డి మీద దాడి చేసిన దానికి గాను ఎవరైతే చేసినారో వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయాలా, వెంకటేశ్వర రెడ్డి మీద ఎవరైతే దాడి చేసినారో వాళ్ళ మీద కేసు పెట్టాలా, ఐడి కార్డు సృష్టించి ఎవరైతే పంపినారో వాళ్ళ మాట విని ఎవరైతే లోపలికి వచ్చినారో వాళ్ళ మీద కేసు పెట్టాలా, పంచాయతీ కార్యాలయంలో ఎన్నిక జరిగే చోట 30 మంది లోపలికి వాళ్ళ ఇష్టానుసారం వచ్చి అధికారులను బెదిరించినారు చూడి వాళ్ళ మీద కేసు పెట్టాలా, 30 మంది వీధి రౌడీలను లోపలికి కౌంటింగ్ ఎన్నిక జరిగే చోటికి రానిచ్చిన పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలా, ఈ అధికారులను కూడా సస్పెన్షన్ చేయాలా. ఇది మేము అడిగినటువంటి ప్రధానమైన డిమాండ్. ఇది వీళ్ళు చేయలే. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ అడిగినాం, వీళ్ళు చేస్తారని విశ్వాసంతో ఎస్పీ గారి మీద నమ్మకంతో ఉండాం. ఎస్పీ గారు చేస్తే కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎస్పీ గారు చేయలేదనుకో, అప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ ఎస్పీ మీద కూడా ఒత్తిడి చేసి ఆయన కూడా బలవంతంగా ఆయన బాధ పెట్టి ఆయన చట్టానికి అనుకూలంగా పని చేయకుండా తెలుగుదేశం పార్టీ కన్నా హుకుం జారీ చేస్తే ఆయన కూడా అన్యాయం చేయడు. ఒకవేళ చేస్తే తప్పనిసరిగా ప్రత్యక్ష పోరాటానికి వీధిలోకి వస్తాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఉద్యమాలు చేస్తాం, ఆ తర్వాత న్యాయస్థానానికి పోతాము. ఒక మాట అయితే స్పష్టంగా చెప్తాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకునేదానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేదానికి మేము ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీసుకొని బలిదానం అయ్యేదానికి కూడా, బలిపీఠం ఎక్కేదానికి కూడా సంసిద్ధం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకునేదానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేదానికి మేము బలిపీఠం ఎక్కేదానికి కూడా సంసిద్ధమే.